Padmakshi దేవాలయం వరంగల్ జిల్లా హన్మకొండ నగరం నడిబొడ్డున వెయ్యి స్తంభాల గుడికి అతి దగ్గరలో Padmakshi దేవాలయం ఉంది. ఈ ఆలయం యొక్క విశేషాలను మనం పరిశీలించినట్లయితే ఇది పన్నెండవ శతాబ్దానికి చెందిన ఒక పురాతన దేవాలయం. ఈ ఆలయంలోని ప్రధాన దైవం పద్మాక్షి అమ్మవారు. కాకతీయ రాజుల ఇలవేల్పు ఆరాధ్య దైవం పద్మాక్షమ్మ. పదవ శతాబ్ శతాబ్ద కాలంలో ప్రతాపరుద్రుడు వెయ్యి స్తంభాల గుడి నిర్మాణం కంటే ముందే Padmakshi గుడిని నిర్మించారని కొందరు చరిత్రకారుల వాదన. కాకతీయుల ముసునూరు రాజుల అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించిన అనంతరం యుద్ధ ముహూర్తములకు శుభగడియములకు భావించి శత్రువులపై యుద్ధం ప్రకటించి విజయం సాధించేవారట. ఈ యొక్క ఆలయం హిందూ జైన సంస్కృతుల కలయికతో వైవిధ్యాన్ని కనబరుస్తూ చూపులను విస్మయానికి గురిచేస్తూ ఉంటుందట. మతపరమైన ప్రకృతికి సంబంధించినటువంటి శిల్పకళతో పర్యాటకులను, నగరవాసులను ఆకర్షిస్తుంది. కొన్ని చారిత్రక ఆధారాలను బట్టి ఒకప్పుడు ఇక్కడ బసతి అనే జైన మందిరం ఉండేదని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఈ యొక్క గుడి ఆవరణలో ఇప్పటికీ జైన తీర్థంకరుల విగ్రహాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ఆలయము శక సంవత్సరం పదకొండు వందల పదిహేడులో నిర్మించబడింది. ఈ యొక్క పద్మాక్షమ్మ గుట్ట దిగువన ఒక అందమైనటువంటి చెరువు మనకు కనిపిస్తుంది, చూడవచ్చు. సో ఇక్కడ ప్రతి ఏటా బతుకమ్మ దసరా ఉత్సవాలు తెలంగాణలోనే అత్యంత వైభవంగా ఈ యొక్క గుట్ట దగ్గర జరగడం అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం ఎత్తైన గుట్ట మీద ఉన్న ఓ కొండను తొలిచి నిర్మించారు. ఈ గుట్టను Padmakshi గుట్టగా పిలుస్తూ ఉంటారు. గుట్ట కింది భాగంలో నుండి ఆలయాన్ని చేరుకోవడానికి గుట్టనే తొలిచి ఈ విధంగా మెట్లను రూపొందించారు. జైన తీర్థంకరుల యొక్క విగ్రహాలు మనకు ఈ విధంగా మనకు ఈ యొక్క బండరాతి మీద చెక్కబడి అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం చిత్రంలో చూడవచ్చు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నలుపు గ్రానైట్ రాతితో నిర్మించబడినటువంటి మూడు జట్ల నిలువు వరుసలను మనం చూడవచ్చు చిత్రంలో. దీనినే మనం ఏమంటామంటే అన్నకొండ స్తంభం అని అంటారు. దీని మీద ఉన్నటువంటి చెక్కడాలు, శాసనాలు చూస్తే ఇది ఒక జైనుల యొక్క స్తూపమని, జైనుల దేవతా కదలలాయకు అంకితం చేశారని చరిత్రకారులు అభిప్రాయపడ్డారు.
సంవత్సరం పొడవునా వచ్చే సందర్శకులు ఈ యొక్క స్తంభం యొక్క ఉపరితలాన్ని చూసి ఆశ్చర్యానందాలతో ఈ కట్టడం వెనుక ఉన్న పనితనాన్ని పొగుడుతూ ఉంటారు. ఈ యొక్క పద్మాక్షమ్మ గుట్టను మనం చూడవచ్చు. సో ఈ విధంగా గుట్టను తొలిచి సో దారిని ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా దారి గుండా వెళ్ళాలి. సో దారి గుండా వెళ్తే ఇక్కడ మనకు ఒక అద్భుతమైనటువంటి మహాగణపతి నిద్రిస్తున్నటువంటి గణపతిని అయితే మనం ఈ విధంగా మనం చిత్రంలో చూడవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. సో నిద్రిస్తున్నటువంటి గణపతి. సో మనకు పక్కన కనిపిస్తుంది పార్వతీదేవి. పార్వతీదేవి తన కుమారుడైనటువంటి గణపతిని నిద్రింపజేస్తూ ఉంటుంది. ఈ విధంగా నిద్రపుచ్చుతూ ఉంటుంది. మనం చిత్రంలో మనం చూడవచ్చు. సో నిద్రిస్తున్నటువంటి గణపతి ఈ విధంగా మనకు కనబడుతూ ఉంది. కొంచెం ముందుకు వెళ్తే గుట్ట గుహ లోపల, అంటే ఇట్లా గుట్టను తొలిచారు, గుహలాగా ఉంది. ఇక్కడ మనకు చూడవచ్చు ఎంత విశాలంగా ఉందో. ఈ విశాలమైనటువంటి యొక్క ఇక్కడ మనకు కనిపిస్తుంది అమ్మవారి యొక్క పాదక ముద్ర, అంటే పాదముద్రలు. సో ఇక్కడ మన అమ్మవారిని పాద అమ్మవారు కాలు మోపినటువంటి పాదముద్రలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పక్కన శివలింగం కూడా ఉంది. సో గుట్టను పరిశీలిస్తే ఇట్లా గుహలాగా ఈ యొక్క మనం చూడవచ్చు, గుట్టను తొలిచారన్నమాట. ఈ విధంగా సొరికలాగా ఉన్నాయి మనకు కనిపిస్తూ ఉంది. సో ఇది అన్నమాట. ఈ విధంగా లోపలికి వెళ్ళాలి. సో ఇలా వెళ్తూ ఉంటే మళ్ళీ మనకు ముందు ఉన్నటువంటి భాగం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళవచ్చు. ఈ యొక్క గుట్టపై భాగంలో భక్తులు సేద తీరడానికి ఆలయం యొక్క ప్రాంగణం ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే మనకు హన్మకొండ నగరం అంతా విశాలంగా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆలయ ప్రాంగణం మనం చూడవచ్చు. ఇది ఆలయ ప్రాంగణం. సో ఈ ఆలయ ప్రాంగణం నుంచి మనం ఈ యొక్క హన్మకొండ నగరాన్ని అద్భుతంగా చూడవచ్చు. మనకు ఈ యొక్క ఆలయం యొక్క గుడి గోపురాన్ని పరిశీలించినట్లయితే బంగారు వర్ణంలో మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా సో ఇది చూడడానికి చాలా బాగుంది. ఈ విధంగా గుట్ట మీ గుట్టల మీద అద్భుతంగా నిర్మించారు. ఈ యొక్క గుడి గోపురాన్ని మనం పరిశీలించవచ్చు. ఈ ఆలయంలో ఉన్నటువంటి గరుడ రూపాన్నే కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు ధ్వజ పతాకంగా ఉపయోగించుకున్నాడట. అంతేకాదు జైన తీర్థంకరులు శాంతినాథ తమ లాంఛనానికి కూడా వాడుకున్నారట. ఇది మరొక గొప్ప విశేషం. Padmakshi దేవి ఆలయంలో ఒక అద్దం ఉండేదట. అద్దం వెనుక నుండి ఉన్న సొరంగం భద్రకాళి దేవాలయం వరకు ఉండేదని, కాలక్రమంలో దానిని కాస్త మూసివేశారని కొందరు అంటున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు గుట్టను రెండుగా చీల్చారన్నమాట. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఈ విధంగా. సో ఇలా వెళ్ళాలి. సో గుట్టను మనం అబ్జర్వ్ చేస్తే చూడవచ్చు ఎంత మంచిగా ఉందో. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇంతకుముందు చెప్పాను కదా శివలింగం ఇది. సో అమ్మవారి యొక్క పాదముద్రలు ఈ విధంగా మనం చూడవచ్చు. సో ఇక్కడ పాదముద్రలు సో ఈ విధంగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఎంతో అద్భుతంగా ఉంది.
ఇక్కడ పద్మాక్షి అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. భక్తులు మూడు దశల రూపాలుగా పద్మాక్షి దేవిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఉదయం బాలికగాను కనిపిస్తూ ఉంటుంది అమ్మవారు, మధ్యాహ్నం యువతిగాను, సాయంత్రం వృద్ధురాలుగాను అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. పద్మాక్షి అమ్మ అంటే Padmakshi దేవి లేదా తల్లుల తల్లిగా పిలువబడుతూ ఉంటుంది. Padmakshi దేవిని హిందూ మతంలో ఒక శక్తివంతమైన దేవతగా భావిస్తారు. ఆమెను చాలామంది భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. ఆమెను అమ్మవారిగా పిలుస్తారు. ఈ విధంగా పద్మాక్షి అమ్మవారిని తల్లుల తల్లిగా పిలువబడుతూ పద్మాక్షి అమ్మవారిని దర్శించుకుంటారు భక్తులు. తమ యొక్క ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉంటారు. సో ఇక్కడికి అనేక మంది భక్తులు తరలి వస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి పంచండి. Thank you.